నా పేరు నిమ్మల వెంకటేశ్వరరావు, ఖమ్మం జిల్లా అధ్యక్షుని. ఇప్పుడు ఈ కార్యక్రమం మన మేరు కులస్తులకు ఖమ్మం జిల్లాలో వరద బాధితులుగా నిరుపేదలు ఇవి కూడా వాళ్ళు చాలా జలదిగ్బంధంలో చిక్కుకొని వాళ్ళు బాగా ఇబ్బంది పడుతుంటే శిథిలాల్లో కూడా వాళ్ళకి సరిగా అన్నం దొరక్క, టైంకు అన్నం లేక, నీళ్లు లేక చాలా ఇబ్బంది పడ్డారు. కానీ అది మేము గుర్తించి మా జిల్లా కమిటీ, మా ప్రధాన కార్యదర్శి గారు, మా స్టేట్ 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 మెంబర్ గారు వడపల్లి భిక్షపతి గారు, మరి మా కోశాధికారి గారు బొడ్డు శ్రీనివాసరావు గారు, మేమందరం కలిసి వరద బాధితుల్ని పరీక్షించి మా మేరు కులస్తుల్ని వాళ్ళని పరి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళ ఇబ్బందులు చూసి, వాళ్ళ పరిస్థితులు ఏమిటి అనేది చూసి, వాళ్ళు జలదిగ్బంధంలో చిక్కుకుని పోయి నీరు నీటిలో మొత్తం కూడా ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. ఆ జారుడు బురదలో పాములు, తేళ్లు, ఆ ఇబ్బందులకు వాళ్ళ గురయ్యారు. వాళ్ళు నరక శోభం అనుభవించారు. నలభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడు కని విని వెరగని మున్నేరు పొంగి చాలా ఇబ్బందులకి జలదిగ్బంధంలో కొన్ని వేల మంది నష్టపోయారు. కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నా.
బొడ్డు హరిగోపాల్లో ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి అండి. మన ఖమ్మం జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా వరదలు రావటం జరిగింది. ఈ వరదలలో మా మేరుకుల బంధువులు సుమారుగా యాభై కుటుంబాలు ఆర్థికంగా నష్టపోయాయి. తర్వాత వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు ఓన్లీ కట్టుబట్టలతోటి వెళ్ళాల్సింది. ఏ ఫ్లడ్ ఎట్లా వచ్చిందంటే ఓన్లీ వన్ అవర్ కూడా సమయం ఇవ్వలేక ఇవ్వకుండా వచ్చింది ఫ్లడ్. కాబట్టి సర్వం కోల్పోయారు. బియ్యం, సమస్త వస్తువులు తెప్పల్లో తేలిపోయాయి. కట్టుబట్టలతోటి వాళ్ళు బయటికి వెళ్ళారు. ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలి. మేరుకుల సంఘం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది బై డెబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారంగా మా మేరు సంఘం ఏర్పాటైంది. ఆ సందర్భంగా అదే పనిగా అదే సంఘంలో మేము రా మీ ఖమ్మం జిల్లా నుంచి నేను, నిమ్మల వెంకటేశ్వర్లు గారు, భిక్షపతి గారు అందరం కలిసి వాళ్ళకి సాయం చేద్దాం, పో వాళ్ళ కాడికి పోయి పరామర్శిద్దాం అనుకున్నాము. ఎక్కడికక్కడ పోలీసు వారు ఆపేశారు. స్ట్రక్ అయిపోయి కాబట్టి ఎవరిని ప్రజ పబ్లిక్ని ఎవరిని ఎలో చేయట్లేదు. ఆ సందర్భంగా మేము పోలేకపోయాము. ఆ సందర్భంగా మేము ఆర్ఎస్ఎస్ తరఫున బైపాస్ రోడ్లో ఫ్లడ్ వచ్చే సమయంలోనే లారీలు మొత్తం బ్లాక్ అయిపోయాయి. వాళ్ళకి మూడు వందల బాటిల్స్ నీళ్లు, మూడు వందల పులిహోర ప్యాకెట్లు లారీ డ్రైవర్లు పంచడం జరిగింది. మన మేరు బంధువులు ఒక యాభై కుటుంబాలు ఇబ్బందుల్లో ఉన్నారు, సర్వం కోల్పోయారు, వారు నిరాశలై ఉన్నారు. కాబట్టి వాళ్ళు రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మనకున్నది. మానవత్వాన్ని చాటుకుందామని చెప్పి మేము వాట్సాప్లో పోస్ట్ పెడితే స్పందించిన హృదయం ఉన్న స్పందించిన దాతలు, దయగల దాతలు కొంతమంది అమౌంట్ కొట్టారు. రాష్ట్ర సంఘం కూడా వారి సహాయ సహకారాలు అందించారు. రేవంత్ రెడ్డి గారు దయచేసి మా యాభై మంది కుటు కుటుంబ సభ్యులకి యాభై మిషన్లైనా ఇవ్వ ఇవ్వాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం వారికి.
నా పేరు తాళ్ళ వెంకటేశ్వరరావు. నేను రాష్ట్ర అడ్హాక్ కమిటీ కో కన్వీనర్గా ఉన్నాను. అలాగే మొన్న జరిగినటువంటి మా నామినేషన్స్లో రాజగోపాల్ గారి ప్యానెల్లో రాష్ట్ర కోశాధికారిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఖమ్మంలో ఈ పంపిణీ కార్యక్రమాన్ని ఖమ్మం పట్టణంలో జరిగినటువంటి శివారు ప్రాంతాలైనటువంటి దానవాయిగూడెం, దంసలాపురం, ఇతరత్రా ఉన్నటువంటి మా కులస్తులు అనగా మేరు కులస్తులకి జరిగినటువంటి నష్టాన్ని ఎంతో కొంత కులస్తులుగా మేము బాధ్యత తీసుకొని వాళ్ళకి సహకరిద్దామనేటువంటి ఒక సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కులస్తుల దగ్గర చందాల రూపంలో వసూలు చేసి సుమారుగా ఒక ఇరవై రకాల వస్తువుల్ని, అంటే ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం, అట్లానే అన్ని రకాలైనటువంటి వంట సామాగ్రి, సుమారుగా ఒక పది పన్నెండు రకాల వంట సామాగ్రి, అట్లనే పిల్లల బట్టలు, పెద్దవాళ్ళకి రెండు రెండు జతల చొప్పున బట్టలు, మరి ఆడవాళ్ళకు కూడా ఏర్పాటు చేసాం, పిల్లలకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అట్లానే వాళ్ళకి దుప్పట్లతో సహా అన్నీ ఏర్పాట్లు చేశాము. మరి ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ ప్రతి ఇంటికి కూడాను రైస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం మా కులస్తులకి మేము చేయగలిగేటువంటి చిన్న సహాయం, ఒక ఉడతాభక్తిగా మేము చేసే సహాయం తప్ప మేము అంతకు మించి వాళ్ళని చేయలేము. ఇప్పుడు ఎవరికైతే మిషన్లు పాడైపోయినాయో ఆ మిషన్లన్నింటినీ కూడా మేమే రిపేర్ చేయించి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద వాళ్ళకి అప్పజెప్పేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా కులస్తులకు అందాల్సినటువంటి వాటి కోసం కూడా గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చి దాని నుంచి కూడా కొంత ఎంతో కొంత వీళ్ళకి ఏర్పాటు చేసే దానికోసం సహాయం చేస్తామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Audio Jungle.